ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రచురణార్థం ప్రెస్ మీట్ తిరుపతి ప్రెస్ క్లబ్. చంద్రన్న వచ్చాడు, నాయి బ్రాహ్మణులకు మంచి రోజులు వచ్చాయి. గత దశాబ్ద కాలంగా తిరుమల కళ్యాణ కట్టలో పనిచేస్తున్న స్త్రీ పురుషులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, గత ప్రభుత్వంలో దేవస్థానంలో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులు మంచి చేస్తామని చెప్పి వారి కార్పొరేషన్లో విలీనం చేసేందుకు ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని, సమస్యలపై పోరాడుతున్న 9 మందిని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం నుంచి తొలగించిన వారికి విధులు లేకుండా చేశారని అభిప్రాయపడ్డారు. ఇది ఇలా ఉంటే గత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్ట్ ద్వారా ఎన్నిక కాబట్టి బోర్డు నెంబర్లు యానాదయ్య మరియు రాష్ట్ర పుల్లయ్య ఇంకొందరు పనిచేస్తున్న వారిని బైక్ ప్రాంతీలకు గురిచేసి గడిచిన ఐదేళ్లలో ఏమీ చేయలేకపోయినా గొప్పలు చేశామని చెప్పుకుని పోరాడుతున్న వారిని ఉద్యోగం నుంచి తొలగించి వారిపై నిందలు వేయడం జరిగిందని, అక్రమంగా తొలగించబడ్డ 9 మందికి కూడా న్యాయం జరిగేందుకు ప్రస్తుతం ఎన్నిక కాబడ్డ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి వీరికి పైకి జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలని వారిని కలవడం జరిగిందని చెప్పారు. ఈ ప్రెస్ క్లబ్ మీట్లో విలేకరులందరికీ తెలియజేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
హామీలు నెరవేర్చక ఎవరైనా ఏదైనా కావాలని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ చేసినటువంటి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి కళ్యాణకట్ట పనిచేస్తున్నటువంటి క్షురకులకి ఈ ప్రభుత్వమైనా సత్వరమే న్యాయం చేయాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే 859 మందికి 25,000 గౌరవ భృతిని ప్రకటించినటువంటి చంద్రన్న ప్రభుత్వం ఈసారి అది కూడా అమల్లోకి చేసి వచ్చే నెల నుంచి కూడా వాళ్ళకి 25,000 భృతి అందించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కేశ ఖండనశాలలో ఉన్నటువంటి క్షురకులకు కూడా 25,000 గౌరవ వేతనం అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కళ్యాణకట్టలో ఇప్పటి వరకు ఎవరెవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని విధుల్లోకి రానివ్వకుండా వాళ్ళని అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి వాటినన్నిటికీ కూడా పరిష్కరిస్తూ గత నాయకులని చెప్పుకుంటూ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో 9 మందిని కళ్యాణకట్టలో నిర్దాక్షిణ్యంగా తొలగించినటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఎన్నోసార్లు మేము పాలకుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇంకా వాటి మీద న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ వీళ్ళ సమస్యలన్నింటినీ కూడా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి సత్వరమే న్యాయం జరిగే విధంగా పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే గతంలో కొంతమంది నాయకులు కళ్యాణకట్టలో పర్మనెంట్ చేయిస్తామని చెప్పి వాళ్ళకున్నటువంటి సమస్యలు తీరుస్తామని చెప్పి ఎంతోమంది దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వాటిని కూడా సత్వరమే పరిష్కరించాలని చెప్పి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు కూడా పరిష్కారం అయ్యే విధంగా మేము ముందుండి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాయ బ్రాహ్మణులకి ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందో, వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వీటన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం ఒక రక్షణ కల్పించి వీళ్ళు కూడా సమాజంలో ఒక భాగమే అని చెప్పి గుర్తించి వీళ్ళ మీద ఇప్పటి వరకు జరిగినటువంటి అల్లర్ల మీద కూడా న్యాయం జరగాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం నాయ బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి కొన్ని హామీలు అలాగే ఉండిపోయాయి. అవి ఈ ప్రభుత్వం అయినా వాటిని వీళ్లకు వర్తించేలా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కళ్యాణకట్ట శురకుల మీద ఏవైతే దాడులు జరిగాయో వాటి మీద కూడా తీవ్రంగా ఖండిస్తూ ఎవరెవరైతే ఇప్పటివరకు ఇబ్బంది పెట్టారో వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఈ దౌర్జన్యాన్ని ఎదుర్కొని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను జేఏసీ కేశఖండన జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీని కూడా నేను ఒకటి చేసి ఈ సమస్యలన్నిటి మీద కూడా పోరాడి వాళ్ళకి న్యాయం జరిగేలా కూడా ప్రణాళికను సిద్ధం చేస్తున్నాము. అలాగే ఈ మధ్య చూస్తున్నాము, ఏనాడు స్పందించిన నాయకులు కూడా ఇప్పుడు వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పాలైనటువంటి నాయ బ్రాహ్మణులు ఏ రోజు కూడా ఒక్క నాయకుడు వచ్చి పరామర్శించలేదు, వాళ్ళ పరిస్థితులు ఏంటని కూడా కనుక్కోలేదు. ఈరోజు ప్రభుత్వం మారిందని చెప్పి, లేకుంటే మేమే ప్రభుత్వంలో నాయకులమని చెప్పి ఈరోజు నాయ బ్రాహ్మణుల్ని మభ్యపెట్టడం జరుగుతోంది. అలాంటి వాళ్ళకు కూడా చెప్తున్నాను, నిజంగా మీరు నాయ బ్రాహ్మణులకి మేలు చేయాలనుకుంటే మీరు వాళ్ళ దగ్గరకు రాకుండా ఉంటేనే వాళ్ళకి మేలు జరుగుతుంది. నేను అదే సభాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడి ఆర్థిక సమస్యల్లో, వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగ సమస్యల్లో ఇబ్బందులు పడిన వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం మేలు చేస్తుందని చెప్పి, మంచి జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.